నమస్తే అన్న, నా పేరు బుష్వా కిరణ్ కుమార్. మాది స్వాములవారి లింగోడ గ్రామం, మండలం నాంపల్లి, జిల్లా నల్గొండ వాసిని. గత ముప్పై రోజులుగా నా యొక్క ఇల్లు పారుగూడ కూల్చబడి ఉన్నది. నా యొక్క ఇల్లు తలుపులు విరగొట్టబడి ఉన్నాయన్న. నేను పన్నెండవ తారీఖున గౌరవ ఇదే బోర్డుని తీసుకొని ఇక్కడ పార్ల గేట్ల దగ్గర నిలబడి ఉన్నాను. అట్టి సమయంలో గౌరవ డిప్యూటీ సీఎం గారు తన కారు ఆపి నా యొక్క పేపర్ తీసుకొని వెళ్ళారన్న. అప్పటి నుంచి నేను అనుకున్నాను తక్షణమే న్యాయం జరుగుతుంది అనుకున్నాను. గత పది సంవత్సరాలుగా నానా విధాలుగా నా యొక్క పొలం విషయంలో, నా యొక్క భూమి విషయంలో, ఇల్లు స్థలం విషయంలో నా పైన మా పాలివారు దౌర్జన్యం చేస్తున్నారు. అంతేకాకుండా వికారాబాద్ జిల్లా నుండి మా యొక్క సొంత అమ్మగారు కూడా నాకు రావాల్సిన బెనిఫిట్స్, ఉద్యోగం బెనిఫిట్స్ లో కూడా నాకు చాలా అన్యాయం చేస్తున్నారు. అట్టి విషయంలో మా యొక్క తల్లిగారు, మా యొక్క పాలివారు కుమ్మక్కై నన్ను గత పది సంవత్సరాలుగా నానా విధాలుగా అన్యాయానికి పాలు చేసినారన్న. అట్టి విషయంలో నేను గౌరవ డిప్యూటీ సీఎం గారికి కలిసి నా యొక్క సమస్యను చెప్పుకోవడానికి ఇక్కడ వచ్చానన్న.
మీ సొంత తల్లి ఇట్లా చేస్తుందంటే అది అంటే ఏ ఎలా ఎందుకోసం చేస్తున్నారు అనుకోవచ్చు?
నేను సమాజంలో అన్న కొంతమంది ఆడవాళ్ళని గుర్తించవలసి గుర్తించవలసి ఉంది సమాజానికి. సమాజంలో మీరు ప్రతి ఒక్క ఆడవారు తల్లికి మనం మొట్టమొదటి దర్జా ఇస్తాము, కానీ ఇటువంటి తల్లిని కూడా గుర్తు గుర్తించవలసిన అవసరం ఉంది అని గుర్తించి అటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది అన్న.
అసలు మీ తల్లి నుంచి ఎలాంటి ప్రాబ్లం ఉంది మీకు? ఎందుకు వచ్చింది ఆ ప్రాబ్లం?
ఎందుకు అనగా అంటే మా సొంత తల్లి గారు అన్న, మా నాన్నకి ఇద్దరు భార్యలు అన్న. మా నా మా అమ్మగారు మొదటి భార్య. కానీ మొదటి భార్య అయ్యి ఉండి కూడా ఈనాడు కూడా మా యొక్క తండ్రి గారు ఉన్న ఊర్లో కూడా ఈ రోజు కూడా మా అమ్మకి ముఖం లేదన్న. ఇంత అదే అంతేకాకుండా మా నాన్నని ఏ ఊర్లో అయితే పెళ్లి చేసుకున్నారో, ఏ ఊర్లో నేను ఉంటున్నాను ఆ ఊర్లో కూడా మా అమ్మకు రావడానికి ముఖం లేదన్న. ఇక మీరు అర్థం చేసుకోవచ్చు నా మాటలను బట్టేసి. నానా విధాలుగా వాళ్లకు ముఖం లేకుండా, వాళ్ళు మాకు ఒక సరి అయిన ఆ ఒక మార్గం చూపించకుండా వాళ్ళ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారన్న. అదే అంతేకాకుండా మమ్మలను సరి అయిన పదవిలో బ్రతకనివ్వకుండా, మరి మాకు రావాల్సిన ప్రతి వాట కూడా మాకు ఎలాంటి సహకారం వాళ్ళను దొరకకుండా కూడా నేను సొంతంగా పోరాటం చేస్తున్నా కూడా నన్ను ఎవరితో పోరాటం చేస్తున్నా వాళ్లకు సహకారం ఇచ్చి మళ్ళీ తిరిగి నాపై దౌర్జన్యం చేస్తున్నారన్న. ఇది న్యాయమేనా? నేను మీ యొక్క మీ మీడియా ద్వారా ప్రతి పెద్దవారిని, ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్క తల్లిని కూడా అడగ అడగగలుచున్నానన్న.
ఇప్పుడు ముప్పై రోజులుగా మీ ఇంటికి గేట్ వేసింది అంటున్నారు కదా, డోర్ తీసింది అంటున్నారు,
ఓపెన్ గా ఉందన్న, ఓపెన్ గా ఉన్నది. పారు కూడా కూల్చబడి ఉన్నది, ఇంటి తలుపులు పలగొట్టున్నాయి.
అది ఎవరు చేశారు అనుకుంటున్నారు మీరు?
మా పాలివారు చేశారు, మా పాలివారు చేశారు.
వాళ్ళే.
అట్టి సమయాన్ని, అట్టి విషయాన్ని వాళ్ళు మాకు ఆ మా పాలివారు పన్నె గుంటన్నర స్థలం తీసుకున్నారన్న.
ఎందుకోసం చేశారు అది?
గుంటన్నర గుంటన్నర స్థలం తీసుకున్నారు. మేము కేవలము ఒక ఆరు రూముల స్థలంలో ఇల్లు కట్టుకోవడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎలాంటి పంచకాలు జరగలేదన్న. పంచకాలు జరుగుతుందా మాకు కూడా గుంటన్నర స్థలం వస్తుంది. కానీ వాళ్ళు ఆ స్థలం ఇవ్వకుండా దాంతో పాటు అక్కడ ఉన్న ఈ యొక్క ఇల్లు స్థలం మాది అంటూ ఆ యొక్క నా యొక్క పారుగూడ కూల్చేయడం జరిగింది. అట్టి విషయాన్ని స్థానిక పోలీసులకు కూడా తెలిపానన్న. స్థానిక పోలీసులు వచ్చారు, తమ కెమెరాల ద్వారా, తమ మొబైల్ ఫోన్ల ద్వారా ఆమె యొక్క ఏమంటారు ప్రతి ఒక్క రికార్డు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత స్థానిక ఎస్ఐ గారికి చెప్పాను, సార్ ఈ సమయానికి వచ్చి నేను పోలీసులకు వచ్చి కంప్లైంట్ ఇస్తానని చెప్పాను. కానీ సార్ గారు నా యొక్క పిటిషన్ తీసుకో నన్ను పోలీసులు రానివ్వలేదన్న. అట్టి విషయంలో నేను రెండో రోజున ఇక్కడ ప్రజాదరకు రావచ్చాను. నేను గత నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి ఇది కరెక్ట్ ఎనిమిదో వారం అన్న. ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారం నేను వస్తూనే ఉన్నాను. మరి మొన్న పన్నెండో తారీఖున గౌరవ పెద్దలు ముఖ్యమంత్రి గారు ఇలా నేను బోర్డు చూపించినప్పుడు తన కారు ఆపి నా యొక్క పిటిషన్ పేపర్లు అన్ని తీసుకోవడం జరిగింది. కానీ అప్పటి నుంచి నేను తక్షణమే నాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాను. కానీ అన్న ఇప్పటి వరకు నాకు న్యాయం జరగట్లేదు.
ఇప్పుడు ఏ నమ్మకంతో మళ్ళీ ఇక్కడికి వచ్చారు మీరు?
దయచేసి
ఇన్ని రోజులు జరగలేదు అన్నారు కదా.
జరగలేదన్నా. కానీ ఇది ప్రజావాణి కాబట్టి ప్రజల సమస్యలు తీరుతున్నాయి అంటే ప్రజా ఇప్పుడు నాకు మొన్న ఇప్పుడు నా యొక్క పిటిషన్లు ఇచ్చిన దాంట్లో కూడా ఎస్ఎంఎస్ రాలేదు. కాకపోతే మొన్న నేను రెండు రోజుల క్రితము నాకు పది ఎస్ఎంఎస్లు ఒకటేసారి వచ్చేసాయి అన్న. ఆ విధంగా ఎస్ఎంఎస్ వచ్చాయి కాబట్టి ఇప్పుడు మన నా యొక్క సమస్యల రికార్డులో ఉన్నాయి కాబట్టి. కానీ తక్షణమే ఇప్పుడు నేను వచ్చింది మూడు సమస్యలు అన్నా. ఒకటి ధరణి సమస్య, ధరణి సమస్యపై ఇంకా నేను ఎటువంటి విషయాలు లేవనెత్తలేదు. ఇంకోటి మా అమ్మగారు మరి మా పాలనలో చేస్తున్న ఈ యొక్క అన్యాయం పైన ఈ యొక్క సమస్యని లేవనెత్తినారు. మాజీ సబ్ కలెక్టర్ గారు ఇటువంటి ఇదే సమయంలో మా అమ్మగారు నాకు ఈ విధంగా అన్యాయం చేశారని మాజీ sub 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 collector అయిన అమరపాలి మేడం గారికి నా యొక్క ప్రతి సమస్యను తెలపడం జరిగింది. కానీ అట్టి సమయంలో కూడా మేడం గారు సమాజంలో తల్లి వాళ్ళ స్త్రీకు మొదటి స్థానం ఇస్తారు కాబట్టి మా యొక్క అమ్మ మాటలు మా అక్క అక్క మాటలు పట్టుకొని నాకు సరైన న్యాయం చేయనందున అప్పటి నుంచి నేను ఇప్పటి వరకు కంటిన్యూగా పోరాడుతూనే ఉన్నానన్న. దయచేసి మీ ఛానల్ ద్వారా నాకు తక్షణమే గౌరవ పెద్దలు డిప్యూటీ సీఎం గారు కల్పించి నాకు న్యాయం చేయాలని కోరుతున్నానన్న.
కేసంపేట షాద్నగర్ మరి కేశంపేట మండలం సంగం విలేజ్. అయితే పది సంవత్సరాల నుంచి ధరని వచ్చిందంటే ఎక్కుతలేవు, ఏంటి మళ్ళీ ధరణిలు ఎక్కుతలేదు. అదే సమస్య నుంచి తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు కేసు ఉండే, కిరికిరా కేసు ఉండే, కోర్టుల కేసు ఉంది. అది కేసు చూపిస్తుంది బాబు, కేసు అయిపోయినాక చేసామని చెప్పారు. ఆ కేసు కూడా అయిపోయింది. కోర్టు నుంచి కూడా జడ్జిమెంట్ వచ్చింది, ఇంగ్లీష్ ఆర్డర్ వచ్చి అంత వచ్చింది. ఈ మొత్తం వచ్చినాక కూడా ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కదా, ఎప్పుడన్నా చేస్తారేమని చెప్పి సార్ వాళ్ళకి దరఖాస్తు పెట్టుకున్నాము. దయచేసి ఎప్పుడన్నా చేసి ఆ సర్వే నెంబర్ కొన్ని ఉల్టాపాల్ట్ ఉన్నాయి, అవి కూడా సరి చేసి వేడి సర్వే పెట్టి సరి చేస్తారేమని చెప్పి వచ్చినాం సార్. అంతే.
లోపల ఏమన్నారు వాళ్ళు, అధికారులు ఏమన్నారు?
ఈ అప్లికేషన్ తీసుకుంటారు అంతే, అప్లికేషన్ తీసుకుని పంపిస్తామన్నారు. ఇలాంటి అప్లి ఎవరు మాట్లా సార్ వాళ్ళు ఉన్నారు, సార్ వాళ్ళకి ఇచ్చినాము.
ఎవరైనా మాట్లాడారా మీతోటి?
ఇలాంటి అప్లికేషన్లు మస్తు పెట్టాం కలెక్టర్ ఆఫీస్లో పది సంవత్సరాల నుంచి, ఎవరు చేసుకోలేదు. ఇప్పుడు ఈడ పెట్టాము, ఇంకా చూడాలి ఏం చేస్తాం.
ఎలాంటి అధికారులు ఉన్నారు లోపల? అంటే మినిస్టర్ గారు ఎవరైనా ఉన్నారా?
లేరు సార్, లేరు, వాళ్ళు లేరు. మామూలుగా సార్ వాళ్ళే ఉన్నారు, తీసుకుంటారు, చూసాం అంటారు అంతే.